TV999కి స్వాగతం. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ ఎన్నికల్లో నూతనంగా ఎన్నికైన చైర్మన్ దొంత అంజలి నరసయ్య, వైస్ చైర్మన్ మోత్కూరి రాజేశ్వరి వెంకటస్వామి గౌడ్ కౌన్సిలర్లు పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లకు పూలమాలలు వేసి శాలువాతో ఘనంగా సత్కరించారు. చెల్లా నాగభూషణం, పూర్ణ చంద్రరావు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా ఎండి ఆరిఫ్, దొంత నరసయ్య, మోత్కూరి వెంకటస్వామి గౌడ్ మాట్లాడుతూ, మన ఎమ్మెల్యే తెలంగాణలోని అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తున్న మన నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటుందని, మున్సిపాలిటీ మరింత అభివృద్ధి చేస్తామని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అరే భాయ్ అటు చూడు.
కొంచెం దగ్గర జరగండి.
మీరు
మీ అందరు ఆశీర్వదిస్తే పెద్ద పెద్ద 15 మంది కలిసి కట్టాలి, ఇద్దరు కాదు 15 మంది.
ఇటుండు ఇటుండు.
ఇంకా ఇటు అన్న ఇటు
కొద్దిగా కిందికి చేయాలి.
చూడు కాదు, మమ్మల్ని ఆపద తప్పిస్తాను, మమ్మల్ని ఒక్కరిని పంపిస్తే ఇంటికా ఉన్నాడు.
షార్టేజ్ ఉన్నాయి లక్షపేటలో, దొరకలేవు ఏ షాప్లో.
దొరుకుతలేవు, సరే ఇటు చూడండి.
మళ్ళా
బచ్చి బచ్చి గిరింగి ఇచ్చే.
అవునవును
రెడీ అటు ఇక్కడ రెడీ.
సుధాకర్ అన్న.
మీరు స్వీట్తో ఉంటే ఎట్లా సుధాకరణ?
తీసుకుంటా. ఇక తిరుపతి తీసుకున్నా.
అయ్యా పనైన వాళ్ళట బయటకు రండి.
అన్నకు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అరే మీరు నలుగురు ఉండు, నలుగురు ఉండు, నలుగురు ఉండు.
మళ్ళీ చాలా ఇక మేము చూస్తాం కానీ మేము
అమ్మ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అట్లా రావాలి.
అది చూసినాక నువ్వు
కొంచెం ఇటు గుంజు.
బయటకు బయటకు ప్లీజ్. అలాగే అలాగే.
చందు 15.
సరిపోతలే కొత్త బిల్డింగ్ నరసన్న, కొత్త బిల్డింగ్ కట్టాలి, సరిపోతుంది.
ఇది సరిపోతలేదు.
నైన్ బై
మెల్లగా నువ్వు ఉండు, నేను వెళ్తా.
ఆరంలో పెడితే అయిపో. అది కూడా చంద్రన్న ఎన్ని తెచ్చినావు? 15 తెచ్చినావా? చంద్రన్న చూడే
స్టార్టింగే ఆ దండలు గిట్ల వేసి నేనే కదా
అయిపోయిందా? నేను లేడు వచ్చిన
ఫస్ట్ నాది ఓని, ఎందుకంటే మనకు అక్కడ లోటు కనబడుతుంది దండలు లేనిది.
చెప్పాలి మీరు అయిపోయేటప్పుడు.
వాళ్ళకు ఉండాలి కదా, మనకేం తెలుసు, మనం కొత్త. నేను ఏదో మన తోచిన కాడికి పట్టుకొచ్చిన.
జరుగు
అన్నీ
అక్క ఒకసారి చూడండి, ఒకసారి
అయ్యో కొంచెం కుమార్ భాయ్
సంతకం పెట్టినాక చూడండి, చూడండి చూడండి.
సుధాకర్ అన్న
రైట్, ఓకే
ఇటు చూడన్న, సుధాకర్ అన్న.
తిరుపతి చూడే
అన్న బయట వేసుకుంటే మంచిగా ఉండు కానీ అసలు బయట
ఒక్క పని లేదా? ఒక 5 నిమిషాలు ఆగండి లేపు, ఒక 5 నిమిషాలు ఆగండి లేపుతా, ఒక
తీసుకోకుండా అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది.
అక్క చూడు
5 నిమిషాలు ఒక్క పడితే అన్న గిడి చూడే నువ్వు రైట్ చూడండి. రైట్
అన్న చూడు.
అన్న ఒక్కసారి కొంచెం సెంటర్.
కౌన్సిలర్ అక్కడ కూర్చుంటే సన్మానం చేసుకుంటారు. లేకపోతే చందు ఉండరా?
గౌరవనీయులు మంచిర్యాల ఎమ్మెల్యే, మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత, మాట తప్పని మడమ తిప్పని నాయకులు గౌరవనీయులు మంచిర్యాల ఎమ్మెల్యే శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్రావు గారి ఆదేశాల మేరకు మరి వారు కాంగ్రెస్ పార్టీ నుండి మరి ఏదైతే మున్సిపల్ కౌన్సిలర్ మా కాంగ్రెస్ కార్యకర్తలకు, సామాన్య కార్యకర్తలకు టికెట్ ఇవ్వడం జరిగింది. మరి లక్ష్మీపేట మున్సిపాలిటీ ప్రజలు బ్రహ్మాండంగా అందరికీ ఆశీర్వాదాలు ఇచ్చి ఈరోజు మెజార్టీ సభ్యులను గెలిపించడం జరిగింది. మొట్టమొదటిసారి మరి గౌరవనీయులు ప్రేమ్సాగర్ రావు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే లక్ష్మీపేట మున్సిపాలిటీ ప్రజానికానికి, అక్క చెల్లెలకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు బాడీ ఛార్జ్ తీసుకున్నది మరి లక్ష్మీపేట మున్సిపాలిటీలో. మరి అందరికీ ఒకటే విషయం, ఏ ప్రజలకు ఏ కష్టం రాకుండా మరి వారి అవసరాలకు ఒక్క రింగ్ కొడితేనే మరి మీరు స్పందించి మరి ప్రజలకు పని చేయాలని ఎలాగైతే
కార్యక్రమం పెద్దలు ముందుగా చెప్పినట్టుగా మరి 15 రోజుల నుంచి ఎలక్షన్లో భాగంగా అందరూ కూడా లక్షపేట పట్టణంలోని ప్రజలందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ తరఫున వెళ్ళడం జరిగింది. ముందుగా కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈరోజు మరి వాడి మరి అందరూ కూడా మా మున్సిపాలిటీ ఉన్నటువంటి కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ గారు, చైర్మన్ గారు వీరందరూ కూడా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా పెద్దలు ప్రేమసాగరరావు గారు ఏదైతే లక్షపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారో పట్టణం మున్సిపాలిటీని కూడా అంతకంటే రెండింతలు అభివృద్ధి చేయాలని పట్టుదలతో మరి ఎలక్షన్లో అందరికీ చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని లక్షపేటలో ఉన్నటువంటి కౌన్సిలర్లు మరి 15కు 15 గెలవాలనే ఉద్దేశంతో చక్కటి పనిచేసిండ్రు. మరి దానికి భాగంగా 11 మంది కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు గెలవడం జరిగింది. మరి వారికి చైర్మన్గా అంజలి మేడం గారు, వైస్ చైర్మన్గా మోత్కూరు రాజేశ్వర్ గారిని పెద్దలు ప్రేమసాగర్ గారు నిర్ణయించారు. అదేవిధంగా ఎవరైతే మన కౌన్సిలర్లు ఉన్నారో వారందరూ కూడా చైర్మన్ వైస్ చైర్మన్ కాదు, వారందరూ కూడా ఒక సమానంగా చైర్మన్ వైస్ చైర్మన్ కాకుండా వారందరూ కూడా కలుపుకొని అభివృద్ధిలో లక్షపేట మున్సిపాలిటీ ఎక్కడ లేని విధంగా పెద్దలు ప్రేమసాగర్ గారు కూర్చుండి నిధులు తీసుకొని వచ్చి చక్కటి అభివృద్ధి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే లక్షపేట మీద పెద్దలు ప్రేమసాగర్కి మంచి ఆలోచన ఉంది. ఎందుకంటే గతం నుంచి కూడా లక్షపేట మున్సిపాలిటీని ఏదో చేయాలనే పట్టుదల వారికి ఉన్నది కాబట్టి మనకు హాస్పిటల్ చేయడం జరిగింది, కాలేజ్ చేయడం జరిగింది, హై స్కూల్ చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా లక్షపేట పట్టణంలో 15 కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా గెలిచిన తర్వాత కూడా ఇంకో కొన్ని నిధులు చేయడం ఉన్నాయని చెప్పారు. అవి కూడా 2-3 రోజుల సారాన్ని కూర్చుండి అవి కూడా ఏ వాడకైతే పెట్టలేదు ఆ వాడకు పెట్టించి లక్షపేట 15 వాడలను ఒక తీరుగా చూసి మేము ఈ అభివృద్ధికి 100% మేము న్యాయం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పట్టణ ప్రజలు ఎవరు కూడా వేరే అనుకోవద్దు, అన్ని పార్టీలను కలుపుకొని మేము ఖచ్చితంగా కూడా లక్షపేట మున్సిపాలిటీని ఎక్కడ లేని విధంగా పెద్దలు ప్రేమసాగర్ వారి ఆలోచన మేరకు, వారి కోరిక మేరకు పార్టీలకు అతీతంగానే ఇప్పుడు చెప్పడం జరిగింది.
పార్టీలకు అతీతంగా
అది అందరం కూడా మున్సిపాలిటీకి అభివృద్ధికి ఫస్ట్ ఏ వాడలు అయితే ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయో అవి ముందుగా తీసుకొని అన్ని వాడలను కూడా అభివృద్ధి చేయడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్. ఓకే.
లక్షెట్టిపేట మున్సిపాలిటీ మన ఫుల్ బాడీ ఈరోజు ఇన్ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు గౌరవ ప్రేమసాగర్ వారి ఆదేశాల మేరకు మరి ఈరోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీలో ప్రతి వాడ 15 వార్డులకు 15 వార్డులు అభివృద్ధి చేద్దామని మేమందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎప్పుడు కానీ మా విజయం మమ్మల్ని గెలిపించినటువంటి ప్రజలకు, మున్సిపాలిటీ ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మాకు ప్రజలు సహకరిస్తే మేము, మీరు నిన్నటిదాకా మేము మీ ఇళ్ళకి వచ్చినాం, ఇప్పటి నుంచి మీ ఇళ్ళకి మేము వస్తాం, మళ్ళీ వచ్చి మీ అభివృద్ధి పనులను మేము చేస్తామని మీకు కోరుకుంటూ, మరి ఎప్పుడు కానీ లక్షెట్టిపేట అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తామని మీకు అందరికీ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. మరి.